సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి పక్కన తలుపులు అయితే ఉన్నామండి. ఇక్కడ 100 గొర్రెలు 100 పొట్టేలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. సో నా బ్యాక్ సైడ్ కనబడుతున్న పొట్టేలు వచ్చేసి 100 ఉన్నాయి మొత్తం అన్ని కూడా. సో మొత్తం అన్ని 90 100 నావి 90 కదా, 90. సో మొత్తం అన్ని 90 ఉన్నాయండి. ఈ 90 అమ్మకానికి అయితే ఉన్నాయి. సో ఇవన్నీ రైతులు ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕಂದರೆ ಸ್ವಲ್ಪ ಬೇಗ ಕಾಲ್ ಮಾಡಿಬಿಟ್ರಿ. సో ఇది అంతా కూడా కదిరి పక్కన తలుపులు అయితే ఉంది. కదిరి నుంచి ఒక 20 కిలోమీటర్లు వస్తుంది. కదిరి వచ్చేసి ముందు అనంతపూర్ జిల్లా ఉండింది, ప్రజెంట్ వచ్చేసి పుట్టపర్తి జిల్లాకైతే వచ్చిందనమాట. ఇది పొట్టేళ్ళ విషయానికి వస్తే. సో ఓకే ఫ్రెండ్స్, ఒక్కొక్కటి 18 నుంచి 19 కేజీల దాకా అవుతుంది. పొట్టేళ్ళ వివరాలన్నీ కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మొత్తం వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో కావాలనుకున్న వాళ్ళు 7660060366 ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే మీ దగ్గర పొట్టేలు కానీ మీదున్నా కూడా మాకు వీటి వాట్సాప్లో పెట్టండి, అమ్మించడం జరుగుతుంది. అట్లాగే మా దగ్గర ఉన్న పొట్టేలు కూడా అమ్మించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏమేమి దొరుకుతాయి, ఎంతెంత ఉన్నాయి మొత్తం అని కూడా అడిగేద్దాం పదండి. సో మనం వచ్చేసి ప్రజెంట్ తలుపుల పక్క కదిరి పక్కన తలుపులు అయితే ఉన్నామండి. సో ప్రజెంట్ రైతు దగ్గర ఉన్నటువంటి పొట్టేలు అనమాట ఇవి. సో వీటిలో కొన్ని గొర్రెలు కూడా ఉన్నాయన్నమాట. సో ప్రజెంట్ వీళ్ళు పొట్టేలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఒక 100 అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. సో గొర్రెలు ప్రజెంట్ లేవు దీంట్లో, అన్ని మొత్తం అన్ని 100 పొట్టేలు అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. చూడండి, ఒక్కొక్కటి వచ్చేసి నాకు తెలిసి 18 కేజీల దాకా అయితే పడవచ్చు మాంసం అనుకుంటాను. కొన్ని 19 పడేటివి ఉన్నాయి, కొన్ని 20 పడేటివి ఉన్నాయి. సో కొన్ని 17 పడేటివి కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి పొట్టేళ్ళ విషయానికి వస్తే 17, 18 కేజీలు వస్తుంది కదనా, అదేలే 18 కేజీలు దాకా అయితే మ్యాక్సిమం పడవచ్చు ఒక్కొక్కటి. సో ఇవి అనమాట రైతు దగ్గర అంటే మొత్తం ఎన్ని ఒక కొన్ని కొన్ని పెద్ద పెద్ద సైజువి ఒక 20 దాకా పడేటివి ఉన్నాయి, కొన్ని 19 పడేటివి ఉన్నాయి, కొన్ని 20 పడేటివి ఉన్నాయి, కొన్ని 17 పడేటివి కూడా ఉన్నాయి. సో ఇవన్నమాట పొట్టేళ్ళ విషయానికి వస్తే. మొత్తం ఎన్ని 100 ఉన్నాయనా? 90. మొత్తం వచ్చేసి ఒక 90 పొట్టేలు అయితే ఉన్నాయండి ఇక్కడ. సో మీరు చూస్తున్నారు కదా. సో ఇవన్నీ కూడా కదిరి పక్కన తలుపులు అయితే ఉన్నాయండి. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి నా నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో వీటి ధర విషయానికి వస్తే ఒకసారి అయితే అడుగుదాము. సో దీని కేజీల విషయానికి వస్తే 17 నుంచి 20 కేజీల వరకు అయితే మొత్తం అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మ్యాక్సిమం వచ్చేసి ఒక 18 కేజీలు అయితే ఖచ్చితంగా అయితే పడుతుంది ఒక్కొక్కటి. సో ಇದು ತಲುಪು ಕದ್ರಿ ಪಕ್ಕದಲ್ಲಿ ತಲುಪಲಲ್ಲಿ ಇರೋದು. ಸೊ ಯಾರಿಗಾದ್ರೂ ಬೇಕಂದರೆ ಸ್ವಲ್ಪ ಬೇಗ ನನಗೆ ಕಾಲ್ ಮಾಡಿರಿ. ಇದು ನಾನು ರೈತ ಹತ್ರ ಹೋಗ್ಬಿಟ್ಟು ನಾವು ಇಲ್ಲೇ ವೀಡಿಯೋ ಎಲ್ಲ ತೆಗ್ದ್ಬಿಟ್ಟು ಇಲ್ಲೇ ಕೊಡಿಸ್ತೀವಿ ಇರ್ತೀವಿ. ಸೊ ಬೇಕನ್ನೋರು ಸ್ವಲ್ಪ ಕಮ್ಮಿಯಾಗಿ ಸಿಗುತ್ತೆ ಇಲ್ಲಿ. ಸೊ ಹಣ ಬೇಕನ್ನೋರು ಸ್ವಲ್ಪ ಬೇಗ ಕಾಲ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಇದು ರಿಸೀವ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. సో ಇದು ಎಷ್ಟು ಬೀಳುತ್ತೆ ಅಂತ ಒಂದು ಸತಿ ಕೇಳೋಣ, ఎంత పడుతున్నాయి జత అని చెప్పేసి ఒకసారి అయితే మనమైతే అడుగుదాము. నా ఎట్లా చెప్తారన్న జత ఇది?
28,000 బాబు.
20.
8,000.
సో ఏనే అనమాట రైతు. సో జత వచ్చేసి 28,000 అయితే చెప్తున్నారండి. సో పొట్టేలు చూసుకోవచ్చు ఒక్కొక్కటి ఎట్లా ఉందని చెప్పేసి. సో జత వచ్చేసి 28,000 అయితే చెప్తున్నారండి. 28,000, 28,000 ಹೇಳ್ತವ್ರೆ. 28,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿಂಜೋರ. సో ఒకసారి అటు దోలనా బాగా కనపడతాయి.
28,000 చెప్తున్నా ఫ్రెండ్స్. ఆ ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు. సో కొద్దిగా బార్గింగ్ అయితే ఉంటుంది. సో ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు ఇది. సో ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్. సో చూడొచ్చు, పొట్టేలు కూడా చాలా బాగానే ఉన్నాయి. పొట్టేళ్ళు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం అన్ని కూడా ఎర్ర పొట్టేళ్ళు. చాలామంది లైక్ చేస్తారు, మాంసం కూడా చాలా బాగానే ఉంటుంది అని చెప్పేసి. సో కావాలనుకున్న వాళ్ళు తొందరగా నా నెంబర్కి అయితే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ పొట్టేళ్ళని కూడా మీకు ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. చూడొచ్చు ఎలా ఉంది ఒక్కొక్కటి అని చెప్పేసి. సో ఇది ఇంకా కావాలనుకున్న వాళ్ళు ఒకసారి తొందరగా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను రైతుతో మాట్లాడి మీకు ఈ పొట్టేళ్ళు తెప్పించడం అయితే జరుగుతుంది అనమాట. సో అట్లాగే ఇంకా ఈ రైతుల దగ్గర ఉన్నటువంటి పొట్టేలు ఒకవేళ అమ్మకానికి ఉన్నటువన్నీ కూడా నాకు వాట్సాప్లో సెండ్ చేస్తే మీ పొట్టేలు కానీ గొర్రెలు కానీ మొత్తం కూడా నేను యూట్యూబ్లో పెట్టి అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. చాలా ఈజీగా, మీరు సొంతలు తీసుకోకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ పొట్టేలు జత వచ్చేసి 28,000 చెప్తున్నారు. 28,000, 28,000 ಹೇಳ್ತಾರೆ. 28,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿನ್ జోడ. సో ఇంకా కావాలనుకున్న వాళ్ళు తొందరగా నా నెంబర్కి కాంటాక్ట్ అయితే అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మొత్తం 17 నుంచి 20 కేజీల లోపల అయితే పడతాయి. సో ఓకే ఫ్రెండ్స్, జై జవాన్ జై కిసాన్. నా నెంబరు 7662060326. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. 7660060366. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను ఇప్పించడం అయితే జరుగుతుంది అనమాట. Okay, bye friends.